ఫ్రెండ్స్ అందరు నమస్కారం. కోటేశ్వరి అనే ఈ యొక్క మహిళ అన్యాయం అంతా ఇంత కాదండి. ఒకసారి చూసినట్టయితే ఆ షెడ్ ఇది మొత్తం కూల్చేశారండి. ఎంతో అప్పు చేసేసి తన జీవనాన్ని ముందుకు నడిపించాలని కనుక ప్రయత్నం చేస్తున్న తరుణంలో ఇప్పుడు అధికారులు వచ్చేసి ఏదో పర్మిషన్ లేదని చెప్పేసి ఎవరో ఒత్తిడికి లొంగి ఎవరి దగ్గరనో ముడుపులు తీసుకొని ఇలాంటి కార్యక్రమం చేపట్టారు. కాబట్టి ఈ కోటేశ్వరి అక్కగారితో మన ఫణి అన్న ఇప్పుడు ఫేస్ టు ఫేస్ చర్చించబోతున్నాడు. అసలు ఎందుకు కూలగొట్టారు, ఏం జరిగింది, వాస్తవం ఏంటి? మిత్రులు ఈ వీడియోని షేర్ చేయండి. ఎవరైతే దీని వెనుక ఉన్నారో ఆ వ్యక్తి కఠినమైన శిక్ష పడాలని మేము సూరన్న టీవీగా డిమాండ్ చేస్తున్నాం.
నమస్తే.
మీకు జరిగిన అన్యాయం ఏంది? అసలు ఇది ఎందుకు కూల్చాల్సి వచ్చింది? మీరు ఎప్పటి నుంచి ఇక్కడ బిజినెస్ చేస్తారు?
నేను ఇక్కడ 5 ఇయర్స్ నుంచి బిజినెస్ చేస్తున్నాను సార్. నేను ఇంతకుముందు చైతన్య కాలేజీలో ఫిజిక్స్ ఫ్యాకల్టీగా చేశాను. 9 ఇయర్స్ ఫిజిక్స్ ఫ్యాకల్టీగా చేసి కరోనా టైంలో ఏంటంటే అన్ని ఆఫ్ ఆఫ్ శాలరీస్ అయిపోయాయి కాబట్టి నేను నా వల్ల నేను ఎలా అయితే ఉపాధిని కోల్పోయానో నా వల్ల 10 మందికి ఉపాధి కల్పించాలి అన్న అలా నేను ఇవాళ 10 మందికి ఉపాధి కల్పిస్తూ ఇక్కడ 5 ఇయర్స్ నుంచి శ్రీనివాస్ రెడ్డి గారి దగ్గర నేను ఇది లీజుకి తీసుకొని 10 ఇయర్స్ అగ్రిమెంట్ రాసుకున్నాను సార్.
ఓకే, అవును అవును, సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ ఇవ్వాలనేది మీ ఉద్దేశం. ఓకే
దీనికి సంబంధించి బిజినెస్ సంబంధించి అయితే ప్రతి ఒక్కటి నా దగ్గర trade licence, trade mark, food licence, మొత్తం commercial licence, labour licence, municipal licence, ప్రతి ఒక్క లైసెన్స్ ఈరోజు నా దగ్గర ఉన్నాయి 5 ఇయర్స్ నుంచి.
okay,
ఇప్పుడు దీనికి ఏంటంటే షెడ్ పర్మిషన్ లేదు అనేసి ఈరోజు కూల్చివేశారండి.
ఇది ఎప్పుడు కట్టిరమ్మా షెడ్డు?
షెడ్ ఇది 5 ఇయర్స్ అయ్యిందండి.
అంటే వాళ్ళకి ఈ రోజు గుర్తొచ్చింది షెడ్డుకు పర్మిషన్ లేదనే విషయం.
అదే సార్, షెడ్డుకు పర్మిషన్ లేదు అనేసి అని అంటే దానికి పర్మిషన్ కూడా నేను అప్లై చేశాను.
Okay
permission కూడా నేను అప్లై చేస్తే ఇక్కడ కంటెస్టెడ్ కార్పొరేటర్ ద్యాసాని తిరుపతి రెడ్డి బీజేపీ అతను వసూలుకు అలవాటు పడ్డాడు సార్.
okay
వసూలుకు అలవాటు పడి నా దగ్గర వసూలుకు వచ్చాడు, నన్ను డబ్బులు డిమాండ్ చేశాడు.
okay okay
నేను ఇస్తూ ఉన్నాను. ఇంకా మా దగ్గర చికెన్, మటన్లు, నాటుకోళ్ళు అన్నీ తీసుకెళ్ళడం స్టార్ట్ చేశారు.
okay,
ఎక్కువ అమౌంట్ అయింది. ఎక్కువ అమౌంట్ అయ్యేసరికి నేను ఇచ్చుకోలేని పరిస్థితిలో ఉన్నాను.
అంతే కదా.
ఇవ్వలేక ఆ పరిస్థితిలో నేను గట్టిగా అతన్ని ఖండించేశాను. సరే మీరు ఎక్కడి నుంచో వచ్చేసి ఇక్కడ బతకడం అంటే యాక్చువల్గా మాది ఆంధ్ర, విజయవాడ, నాన్ లోకల్ ఇక్కడ.
ఓకే, పర్వాలేదు.
కానీ మేము వచ్చి కూడా ఇక్కడ 20 ఇయర్స్ అవుతుంది. నేను ఇక్కడే జాబ్ చేశాను చైతన్య కాలేజ్. మీరు ఎక్కడి నుంచో వచ్చి ఇక్కడ ఎలా బతుకుతారు? ఒక లేడీ ఇక్కడ బిజినెస్ ఏంటంటే పందెంకోడి నాన్ వెజ్ మార్ట్ అంటే లేడీ అని ప్రతి ఒక్కరికి తెలుసు. 5 ఇయర్స్ నుంచి నేను ఇక్కడ చేస్తున్నాను. ఇంకొక బ్రాంచ్ ఉందండి మాది, అక్కడ నాన్నగారు చూసుకుంటారు, ఇక్కడ నేను చూసుకుంటా.
ఓకే
ప్రతి ఒక్కరికి లేడీ బిజినెస్ పందెంకోడి ఓనర్ అని చెప్పి ప్రతి ఒక్కరికి తెలుసు. సో ఒక లేడీగా నువ్వు ఎలా ఎదుగుతావు అని చెప్పేసి నా మీద కక్ష కట్టి దీని మీద కోర్టు కేసు వేశాడు.
ఓకే,
సో కోర్టు నుంచి అతని పేరు మీదే మాకు కోర్టు నుంచి నోటీసులు వచ్చాయి. కోర్టు నుంచి నోటీసులు వస్తే కూడా ప్రతి ఒక్కదానికి నేను రిప్లై ఇస్తూనే వచ్చాను.
నోటీసులు వచ్చి
ప్రతి ఒక్కదానికి రిప్లై ఇస్తూ నేను పర్మిషన్ని కావాలి హౌస్ నెంబర్ ఇవ్వండి అని కూడా నేను రిక్వెస్ట్ చేశాను మున్సిపల్ కమిషనర్తో.
ఓకే,
కమిషనర్ ఏం చేశారంటే పర్మిషన్ ఇవ్వలేదు. 4 ఇయర్స్ నుంచి నన్ను సతాయిస్తూ వచ్చారు. ఎలా అంటే కోర్టు కేసు ఉంది కదా, ఇది అయిపోతేనే ఇస్తాము, కోర్టు కేసులో ఉన్నప్పుడు పర్మిషన్ ఇవ్వమని వాడు చెప్పారంట. ఏమని, పర్మిషన్ ఇవ్వద్దు, దీనికి కోర్టు కేసాం, దీనికి ఎలాంటి పర్మిషన్, హౌస్ నెంబర్ ఇవ్వద్దు, పర్మిషన్ ఇవ్వద్దు అని చెప్పారంట. సరే కోర్టులో చూసుకుంటూ ఉన్నాము. ఈరోజు ఎలాంటి నోటిఫికేషన్ లేకుండా నేను రీసెంట్గా 2 డేస్ బ్యాక్ కూడా నేను పర్మిషన్కి అప్లై చేశాను. సెకండ్కి ఉందన్నమాట రివ్యూ అనేది కోర్టుకి.
రివ్యూ అవును.
సో ఈ రివ్యూ రాకముందే ఈరోజు మొత్తం మున్సిపల్ వాళ్ళు పోలీసులతో వచ్చే సెక్యూరిటీతో నేను వచ్చేసరికి మొత్తం పడగొట్టేశాడండి.
అయితే
తిరుపతి రెడ్డికి ఏమైనా వివాదం ఉంది
ఈరోజు మార్నింగ్ 6 o'clock పడగొట్టేశారండి.
మార్నింగ్ 6 o'clock పూర్తిగా పడగొట్టేసి ఈ షెడ్డు మీరు నిర్మించుకొని 5 ఏండ్లు అవుతుంది
అవునండి, 5 ఇయర్స్ అయిందండి. ఇక్కడ ఎటువంటి పర్మిషన్స్ ఎవరికీ లేవు. ఇంకా నా దగ్గరైనా నేను చదువుకున్న అమ్మాయిని కాబట్టి నాకు ప్రతి ఒక్కటి తెలుసు కాబట్టి నా దగ్గర trade licence, trade mark, municipal, నేను ఈరోజు ఇక్కడ ఏం కట్ చేసి ఏం అమ్ముతా అనేది డాక్టర్ సర్టిఫికేట్తో సహా నా దగ్గర ఉంది సార్.
మీ దగ్గర ఉంది. అయినా స్టిల్ వాళ్ళు ఈరోజు ఎర్లీ మార్నింగ్ వచ్చి కూల్ చేయడం జరిగింది.
ఎర్లీ మార్నింగ్ వచ్చేసి కూల్ చేసే. ఈరోజు నేను అడ్డుకున్నాను దీన్ని. లేదు సార్, నా దగ్గర పర్మిషన్కి అప్లై చేశాను, కాపీ ఉంది.
అన్నగారు ఒకసారి అటు తీయండి, ఒకసారి అటు తీయండి,
అంటే మామూలుగా తిరుపతి రెడ్డి మీకు ఏ విధంగా పరిచయం? అంటే ఎన్ని రోజుల నుంచి మీ దగ్గర
ఇటు తీయండి.
అంటే స్టార్టింగ్ ఇక్కడ పెట్టినప్పటి నుంచి పరిచయం సార్. అంటే స్టార్టింగ్ పెట్టినప్పుడు ఏంటి, ఇక్కడ ఈ ఏరియాలో మాకు ఏం తెలియలేదు. అతను ఒక కంటెస్టెడ్ కార్పొరేటర్ అనుకుంటూ మాకు హెల్ప్ చేస్తూ వచ్చాడు.
మీర్పేట కమిషనర్ గారు
అలా హెల్ప్ చేస్తూ వచ్చి మా దగ్గర డబ్బులు అవి ఇవి తీసుకోవడం అలా చేశాడనమాట. ఇస్తూ ఇస్తూ ఇక మేము కూడా విసిగిపోయాము. కొంచెం గట్టిగా డబ్బులు అడిగేసరికి ఇలా మా మీద కక్షపూరితంగా చేసేసాడు.
మీ మీద ఏమైనా శారీరకంగా మానసికంగా ఏమైనా ఒత్తిడి చేశాడు?
ఇక శారీరక మానసికంగా అంటే ఇక ఫోన్లు చేసి నన్ను టార్చర్ పెట్టేవాడు. ఎలా అయినా నీ అంతు చూస్తాను, ఈ పందెం కోడి షాప్ని ఇక్కడి నుంచి తీపిస్తాను, అలా అలా అని టార్చర్ పెట్టేవాడు.
అంటే ఏదో డబ్బులు అడగొద్దనేసి ఏమన్నా అట్లా ఏమన్నా ఇది చేసిందా? అంటే ఇద్దరికి మెయిన్గా డబ్బుల గురించే వివాదమా ఇంకేదన్నా?
డబ్బుల గురించి కాదు సార్, ఇక్కడ పోతులు కోళ్ళు ఇప్పుడు సమ్మక్కని మైసమ్మ అని ఎక్కడెక్కడికో ఫ్రెండ్స్తో వెళ్తూ 3-4 పోతులు తీసుకెళ్ళాడు. 3-4 పోతులు అంటే మనకు ఒక పోతు వచ్చేసి 20,000 అవుతాయి, 1,00,000 రూపాయలు దాదాపు.
దాదాపు 1,00,000 రూపాయలు.
ఇప్పుడు నాకు 3.5 lakhs వరకు ఇవ్వాలి
అది ఇవ్వకుండా మళ్ళీ మీ మీద దౌర్జన్యం.
డబ్బులు అడగన విధంగానే మీపై కక్ష పెంచుకున్నాడా ఇప్పుడు?
అడిగినందుకు. అవును సార్.
ఇక్కడ సోదరులారా, మనం ఒక విషయం తెలుసుకోవాలి. మీర్పేట మున్సిపల్ అధికారులు చాలా ఘనత వహించారు. 5 ఏండ్ల కింద వేసుకున్న షెడ్ని ఈరోజు కోర్టు పరిధిలో ఉంటే కూడా వచ్చి ఆ నిర్మాణాన్ని పూర్తిగా నీలమట్టం చేశారు. ఏది ఆ అమ్మాయి పూర్తిగా ట్యాక్స్ కట్టుకుంటూ అన్నీ చేసుకుంటుంటే కూడా ఎదురుంగున్న అక్రమ నిర్మాణం ఆయన కనబడతలేదు కమిషనర్ గారికి, పక్కన ఉన్న అక్రమ నిర్మాణం ఆయన కనబడతలేదు కమిషనర్ గారికి. కమిషనర్ గారు మీరు పని చేయండి సార్, ఉద్యోగం మానేసి రాజీనామా చేసేయండి. మీ అంతటా కనీసం మీకు కాస్త విలువ పెరుగుతుంది. ఎందుకంటే ఇట్లాంటి స్త్రీలను వేధిస్తున్నారంటే మిమ్మల్ని ఏమనుకోవాలి సార్?
కమిషనర్ గారికి మొన్న చెప్పడం జరిగింది, బాలాపూర్లో ఒక చైన్ సిస్టానికి సంబంధించిన షెడ్ పడుతుంది, దాన్ని పూర్తిగా రిమూవ్ చేయండి అని. ఈ రోజు వరకు కమిషనర్ గారికి అది చేతగాట్లేదు. కానీ ఇలాంటి సామాన్య స్త్రీల మీద, అంటే వీళ్ళకి ఎవరు సపోర్ట్ లేరు, మేము ఏం చేసినా నడుస్తుంది. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏం జరుగుతుందండి? ముఖ్యమంత్రి గారు మీ దృష్టికి తీసుకొస్తున్నాం, మహిళలను వేధించడానికి ఉందా కాంగ్రెస్ పార్టీ?
రేవంత్ రెడ్డి సర్కార్, దయచేసి రేవంత్ రెడ్డి గారు కావచ్చు, అమ్రాపాలి గారికి మేము సూటిగా చెప్తున్నాం, ఇలాంటి మహిళలకు అన్యాయం జరిగితే మీరు చూస్తూ ఊరకండి. తను బాగా వెల్ ఎడ్యుకేషన్ 2 డిగ్రీలు. అక్క మీరు ఎన్ని డిగ్రీలు?
ఎంఎస్సి ఫిజిక్స్ చేశాను సార్.
ఎంఎస్సి ఫిజిక్స్ చేశారు ఆవిడ, ఇంకా ఫ్యాకల్టీగా వర్క్ చేశారు.
9 ఏళ్ళు ఫిజిక్స్ ఫ్యాకల్టీగా.
అయినా కూడా తను 10 మందికి బతుకు తెరువు కోసం, 10 మందికి న్యాయం చేయాలని చెప్పేసి కరోనా టైంలో కోలుకోకుండా ఉండి కూడా 20 మందికి ఉపాధి కల్పిస్తుంది. తద్వారా 20 మందికి అన్యాయం జరిగింది ఇక్కడ. ఇలాంటి షెడ్లు నిర్మిస్తుంటే మీరెందుకండి వాళ్ళని కూలగొడతాం? సెట్ బ్యాక్స్ లేకుండా అవినీతిగా అక్రమంగా వందలు వందలు అవుతున్నాయి మీర్పేట్ల. అధికారులు టీపీఓ టౌన్ ప్లానింగ్ ఆఫీసర్ ఏం చేస్తారండి? 2 రోజులు అక్కడ, 2 రోజులు ఇక్కడ, ఇక్కడ డ్యూటీ సరిపోయిందా? కొంచెమైనా కాస్త బుద్ధి జ్ఞానం ఉండద్దా? జిహెచ్ఎంసీ మున్సిపల్ కమిషనర్ నువ్వేం చేస్తున్నావు అండి? కొంచెం సిగ్గుచరం ఉండకర్లే. మీరు అన్యాయం చేస్తే సహిస్తారా? మేము సహిస్తే అస్సలు సహిస్తాం బిడ్డ, ఖబర్దార్. మీ అంత చూస్తాం. మీరు పదవికి రాజీనామా చేసి పాండవాలు పెట్టుకోండి బయట, అంతేగాని ఇలాంటి కథలు బంద్ చేయండి. ఇలాంటి మహిళలకు మా సూర్యనాటి ఎల్లప్పుడూ అందంగా ఉంటుంది. రేవంత్ రెడ్డి గారు దయచేసి విజిలెన్స్ అధికారులు కూడా ఇది ఫిర్యాదు చేస్తాం మేము. రేవంత్ రెడ్డి గారు మీరు దయచేసి కోల్పోయిన అమౌంట్ ఇప్పించండి. ఎవరైతే దుర్మార్గుడు ఈమె వెనుక ఉండి తనను బలవంతం చేస్తున్నాడో ఆ దుర్మార్గి శిక్ష పడేలా కఠిన చర్య చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాం.
మహిళలు ఉసురు పోసుకుంటే ఏమొస్తుందండి కమిషనర్ గారు? మీకు అమ్మాయి ఏమన్యాయం చేసింది మీకు? ట్యాక్స్ కడుతూ మీ మున్సిపల్కి ఆదాయం సమకూర్చుతుంది కదా. ఈ షెడ్డు 5 ఏళ్ల కింద నిర్మించుకున్న షెడ్డు అలా కూలగొట్టిరు. మీ కళ్ళకు ఎదురుగుండే నిర్మాణాలు కనబడవు, అక్రమ నిర్మాణాలు. ఆడ చైన్ సిస్టానికి సంబంధించి 14వ తారీఖు కంప్లైంట్ ఇచ్చినాం, ఇంతవరకు దిక్కు దివాన్ లేదు. మీరు మాట్లాడుతున్నారు కమిషనర్ గారు, తప్పకుండా ఈ అమ్మాయి తరఫున మేము పోరాడతాం, కోర్టు పరిధికి తీసుకెళ్తాం. ఆ అమ్మాయికి ఈరోజు జరిగిన నష్టాన్ని ఓడిపూడ్చాలి. మీరు పూడ్చుతారా? మీ జేబులోకి వెళ్ళి ఇస్తారా ఏమైనా పైసలు? ఏందండి కమిషనర్ గారు, బుర్రుండి పని చేస్తురా? నష్టం ఎంత ఉంటుందో అంచనా?
20 lakhs sir.
Commissioner గారు 20 లక్షల రూపాయలు నేలమట్టం చేసిర్రు, మీ జేబులోకి వెళ్ళి ఏమన్నా ఇస్తారా?
ఇయ్యాలే.
ఎందుకండి ఇలాంటి రాజకీయ నాయకులతో చేతులు కలిపి ఇలాంటి చేష్టలకు పాల్పడ్డం ఏంది? కమిషనర్ గారు ఆలోచించుకోవాలి మీరు. ప్రజలు పన్నులు కడితే మీరు జీతాలు తీసుకుంటారు. టీపీఓ గారు మీకు టైమే ఉండదు కదండి, 2 రోజులకు ఒక దగ్గర ఉండాలి మీరు. ఈరోజు మీకు బాగా టైం కుదిరిందండి. ఇలాంటి వాటికైతే ముందుంటారు మీరు. ఉద్యోగ ధర్మం చేయమంటే మీకు చేత కాదు. ఇలాంటి స్వయం ఉపాధి, అందులో ఒక మహిళ యువతి చేసుకుంటున్న దాన్ని మాత్రం నాశనం చేయమంటే ముందుంటారు మీరు. ఇలాంటి వాటికే మన ముందు మీర్పేట మున్సిపాలిటీ అక్కర వస్తుంది అనమాట. టీపీఓకి చాలా సమయం దొరుకుతుంది. ఉత్తప్పుడు ఆయన రెండు రెండు రోజులు ఒక్కొక్క దగ్గర పనిచేయాలి. ఇలాంటి మహిళలకు సంబంధించింది ఏదైనా కూలగొట్టడము, అసలు ఒక్కటే అడుగుతున్న కమిషనర్ గారు, 5 ఏళ్ల కింద వేసిన షెడ్ ఈరోజు ఎందుకు కూలగొట్టిరు? బాలాపూర్ సూపర్ థియేటర్ పక్కన, శ్లోకా స్కూల్ పక్కన ప్రముఖ చైన్ సిస్టమ్ సంబంధించిన దాని మీదకి ఎందుకు వెళ్ళలేకపోతారు? ఈరోజు పొద్దున మీరు ఎవరితో సమావేశమయ్యారు, ఏం చేసిరు, మున్సిపల్ ఆఫీస్లో ఏం జరుగుతుందో మాకు తెలియదు అనుకుంటురా? అంటే భయపెడుతున్నారు ఎవరినన్నా జనాలను? జనాలతో ఉండేదే మీడియా. తప్పకుండా ఇక్కడ తప్పకుండా మిమ్మల్ని మాత్రం వదిలేదు అమ్మ.
అభివృద్ధి బయట చేస్తాం.
మీకు కోర్టు పరిధిలో ఉన్న తర్వాత ఇలాంటి చర్యలు చేపట్టినందుకు వారి మీద డిఫమేషన్ వేయండి, తర్వాత వచ్చేసి కంటెంప్ట్ వేయండి. ఆయన ఎందుకు కోర్టుకు రాడు కమిషనర్ గారు, ఎందుకు సమాధానం చెప్పడం చూద్దాం. 20 లక్షలు ఎవరు పూరుస్తారండి అది చెప్పండి కమిషనర్ గారు. మీ జోబులోకి వెళ్ళి ఏమైనా ఇస్తురా ఏందండి? ఏమైనా చెప్పాలనుకుంటురా?
సార్, నాకు నా పిల్లలకి, నా భర్తకి ప్రాణహాని ఉంది సార్, నా ఫ్యామిలీకి అతని నుంచి, తిరుపతి రెడ్డి నుంచి.
ఎవరి నుంచమ్మా? ఓకే
ఎందుకంటే నీ అంతు చూస్తాను అని చెప్పి నన్ను బెదిరిస్తున్నాడు.
ఓకే,
ఈరోజు నేను ఇలా సోషల్ మీడియాలో అతని పేరు చెప్పడం వల్ల ఇంకా ఎక్కువ బెదిరిస్తున్నాడు నన్ను. సో నాకు రేపు ఏదన్నా ప్రాణహాని జరిగితే మాత్రం అతనే బాధ్యతుడు సార్.
పర్వాలేదమ్మా, మీతో మేము ఉంటాం.